తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనుల్లో నూటికి 98శాతం పూర్తి చేశామని తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా పేర్కొన్నారు. ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా ఆదేశాల మేరకు తూర్పు నియోజకవర్గంలోని 11వ వార్డు సంగడిగుంట హిందూ శ్మశాన వాటిక వద్ద సుమారు 3 కోట్లతో చేపట్టిన పీకల వాగు పనులను వార్డు పర్యటనలో భాగంగా ఆమె పరిశీలించారు. అనంతరం స్థానికుల నుంచి సమస్యలు అడిగి తెలుసుకుని వీలైనంత త్వరగా పీకల వాగు పనులు పూర్తి చేస్తామని స్థానికులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు కార్పొరేటర్ వేముల జ్యోతి శ్రీనివాస్, వైసీపీ ముఖ్య నాయకులు మద్దిరెడ్డి సుధాకర్ రెడ్డి, సంకురి శ్రీను, మురళి, రమణ కుమార్ తదితరులు పాల్గొన్నారు.